శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలకు, టీడీపీ నాయకులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ బొబ్బిలి అప్పారావు మాస్టర్, టీడీపీ విశాఖ బీసీ సెల్ ఉపాధ్యక్షులు.
నమస్కారం. ఎఫ్టిపి ప్రేక్షకులకు, ఆ, మా కొత్తవలస మండల సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రేపు వచ్చే కొత్త సంవత్సరంలో అందరికీ కూడా మంచి జరగాలని, మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అందరికీ అన్ని ఉపాధి అవకాశాలన్నీ దొరకాలని, ఈ విధంగా ఆ, నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు రావాలని, మన అందరూ మన విశాఖపట్నంలో అనేక రకాలైనటువంటి IT పరిశ్రమలు కూడా వస్తున్నాయి. దీనివల్ల నిరుద్యోగులు కూడా మంచి శుభవార్తలు కూడా అందించాలని, జరగాలని, ఈ నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యే లలిత్ కుమార్ గారికి, అలాగే రాంప్రసాద్ గారికి, మన ఆ మినిస్టర్ గారు కొండపల్లి శ్రీనివాసరావు గారికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.